నీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలా?
లోపల లోపల చూద్దాం.
ఆ? కనపడద్ది ఫస్ట్ లోపల.
చెప్పులు వేసుకోమని తాగుతా తర్వాత ఇంట్లో ఇద్దు కానీ చెప్పులు వేసుకోమని అవసరమా?
ఏం కాదు, చెప్పులు వేసుకున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే మేము చెప్పులు వేసుకున్నా.
కాదా?
ఇక్కడ గుహ ఉంది, మరి పోతామంట. ఈ గుహలోకి వెళ్తున్నా ఇప్పుడు. మరి ఎలా ఉంటుందో లోపల అర్థం కావట్లే, మొత్తం చీకటిగా ఉంది. అయ్యో గబ్బిలాలు. పోతామండా? ఫస్ట్ ముందు పోండి ఎవరొకళ్ళు, ఎవరొకరు పోండి, లైట్ వేసుకొని ఫ్లాష్ లైట్.
కాదు కాదు అంతే నాకు కనిపిస్తుంది.
లోపల నీళ్ళ కాడికి పోదాం అనుకున్నా, అసలు ఇంపాసిబుల్ అనుకుంటుంది.
నీళ్ళు ఉంటాయా? ఛార్జ్ అయితే పోతుంది.
టార్చ్ పోదు, సమస్య లేదు.
ఏంటి
టార్చ్ చాలా తక్కువ కనపడుతుంది. నువ్వు వేసినావు టార్చ్?
నువ్వు అయ్యి నీది
నేను వీడియో చేస్తున్నా,
వీడది తానేది కదా, ఎందుకు కాల చీకట్లోకి వస్తే
ఆన్ కాలే. ఒక్క నిమిషం ఆగు. అరే ఏం అర్థం కావట్లేదురా,
అయ్యా ఇంత దారుణం చేస్తా.
పైన పైన ఎందుకు అర్థం కావట్లే.
ఇగో నీళ్ళు ఎలుగొచ్చినాయి. ఇగో ఇవి గోడల నీళ్ళు వస్తున్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ పైన నుంచి నీళ్ళు ఆడుతున్నాయి. లైట్
ఇక్కడ పాము ఉంది దాంట్లో.
మీకు విషయం తెలుసా? అరే గుహ ఎక్కడ? పాము గుహ.
నాకు తెలుసు.
ఫ్రెండ్స్ మీకు ఖచ్చితంగా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో, ఆశ్చర్యపోతుంది చూడండి. గుహలు కూడా చూపిస్తాం ఇక్కడ, సైడ్ గుహలు ఉంటాయి. ఇంతకుముందు మునుగు ఉండేవాళ్ళు అక్కడ.
గబ్బిలాలు
ఒక నిమిషం నేను ఫ్లాష్ ఆన్ చేస్తాను.
చూడొద్దు ఏంటి అన్నీ
ఓకే ఫ్రెండ్స్ చూడండి పైన ఇదిగో, ఒరే బొద్దింకలు, బొద్దింకలు ఉన్నాయి పైన,
ఏంది ఇదేంటి బుద్ధింకలు కాదు, నెత్తి మీద ఉన్నాయి.
నెత్తి మీద ఉన్నాయిరా స్వామి.
ఈడే మందులు వేసిపోయింది వీళ్ళు.
పూజ చేసిందిలే.
ఏ పూజ కాదు, అది చూడు. ఆవు ఏంటి మందులు వేసిపోయారు.
ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ ఏమేమిటో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, పూజలు. మీకు చూపెడతా అన్నారు గొంది చూడండి, ఇదిగో గుహ. దీంట్లో పోతే అంతే, ఇంకా ఎంత లోతుంటుందో తెలియదు కదా. లైట్ అటు అదిగోండి. అరే పోతామంట లోపలికి, ఏం అర్థం కావట్లేదు. మీరు ఉన్నారా? ఏం కనపట్లేదు నాకు.
కింద లైట్ పైన ఒక లైట్
ఓకే చల్.
వెళ్ళాలి.
బాగా లైట్ ఉంటే హ్యాపీగా వెళ్ళేవాళ్ళం, లైట్ లేవు ఫస్ట్. ఇదిగోండి, ఇది ఇదొకటి లైట్, ఇదొక గుహ. ఎంత లోపల ఉంటుంది ఇది? ఇది తక్కువే ఉందిరా.
ఇక్కడ ఉన్నాయి పాడి పనులు.
ఏది? ఇదిగోండి చూడండి, మొత్తం పురుగులు ఎక్కడి నుంచో వచ్చాయి, మొత్తం పురుగులే.
మెట్లు కథనం మెట్లు అయిపోతుంది ఇంక మామూలుగా.
ఆ? అయితే ఎట్లా పోవాలి? ఆ, ఇదిగోండి పైన రాళ్ళు పట్టం తగులుతాయి చూసుకోవాలంటే కదా. నిజం రోయ్, లై లైట్లు వేసుకో, లైట్లు వేసుకోండి,
జాగ్రత్త, ఇప్పుడు తడుగుంది జాగ్రత్త, చూసుకొని. జారిందంటే అంతే.
నడుములు ఇరుగుతాయి కావాలి ఎవరు. భయం వేస్తుంది రోయ్ నీకు.
తడి ఉంది మొత్తం కింద. చూడు క్లాస్ ఉన్నాయి మెట్లు కానీ
ఎందుకండి ఏయ్ గబ్బిలాలరా,
డబ్బులు మొత్తం వెనకొస్తానే రే.
గబ్బిలాలు రా అదిగోరా.
అయ్యి కూడా డబ్బులు పోతున్నాయి.
రే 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 అదిగో, అయ్యా మొత్తం వస్తున్నా లైట్ వేసేలేకి.
వస్తున్నాయి రే. అంత డేర్ అవసరం కదా. లోపల ఏముందో కానీ తెలియదురా.
ఒరే నీళ్ళు ఎక్కడ ఉంటాయి ఇంకా?
అందరు లోపల పోయేది ఒకళ్ళు పోయేదిరా. ఇదిగో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోతుంది.
ఒరే బాగానే ఉందిగా పోవడానికి. ఆ, అంతేమి కానీ జారుతుంది కింద.
తగ్గింది మొత్తం కిందంతా.
జాగ్రత్త అయిపోయినా, జాగ్రత్తగా ఉండరా. ఫ్రెండ్స్ ఇంత కష్టపడి చేసినందుకు మినిమం వన్ ల్యాక్ వ్యూస్ అయినా లైక్స్ అయినా రావాలి ప్లీజ్. ఒరే ఇక్కడ నుంచి లేవా ఏమి కానట్లే కదా, ఈ సౌండ్ లేనిది అసలు.
కావాలంటే డబ్బులు పైన నెత్తి మీద ఉన్నాయి మొత్తం.
అదిగోండి
నేను నెత్తి మీద
పై లైట్ అదిగో. ఓ అమ్మా
రాండి మొత్తం ఆగితే ఇక్కడ బొద్దింకలు ఎక్కుతాయి లోడలు.
అరే ఆగండ్రా, పక్కన రాళ్ళు ఉన్నాయి, ఇటు పక్క రాళ్ళు.
బాగున్నా.
అమ్మా కష్టమేరా దిగడము.
ఎక్కేటప్పుడు త్వరగా ఉంటుంది బా, ఎక్కేటప్పుడు ఉంటుంది బా నీకు.
ఆ? పడితే ఎట్లా ఉంటుంది స్వామి.
ఓ ఇక్కడ చూడండి అసలు మొత్తం చూడు ఎన్ని పురుగులు.
ఆ? ఆ.
అవసరం కింద పోతే నేను తడికాడ
ఒరే రే రే ఈడ మొత్తం పురుగులేరా.
రాదు మొత్తం పురుగులు. అవసరం పోదామా? ఇగో ఇంకా నాకు కొంచెం దూరం వచ్చింది. బాయ్.
ఎంత దూరం వచ్చింది తర్వాత.
అయ్యో ఈ పురుగులు వేరేగా ఉన్నాయి కదా, డిఫరెంట్ కొంచెం డిఫరెంట్ ఆడ ఇక్కడ ఉన్నాయి గుట్టి ఎందుకు ఏమైంది అనుకో. చూడు ఎన్ని ఉన్నాయి మొత్తం ఇది.
అరుగో గబ్బిలాల పైన.
డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఆగు మాకు ఎన్ని పురుగులు
నా లైటింగ్ తగ్గుతుందిరా.
ఛార్జింగ్ ఉంది దాంట్లో.
ఆ? ఛార్జింగ్ ఉందిలే కానీ.
నా దాంట్లో
అరే రే ఈడేంది మొత్తం ఇది సప్పగా ఉంది.
తప్ప డబ్బులు పెంట
మెట్లు లేవురా, జారుతుందా? హే జాగ్రత్త రోయ్. చాలంట పోదామా, భయం వేస్తుంది.
ఇంకా చాలే, ఇంక ఇష్టం. ఇంకా అంత తడిచిపోయింది జాలి.
వద్దులే, ఇది ఆగిపోతుంది.
ఖచ్చితంగా రా,
ఇది
ఇదిగోండి చెమటలు పట్టేసినాయి కదా.
ప్లేస్ ప్లేస్ లేదు ఆడ.
ఎప్పుడు అటు
అక్కడ ప్లేస్ లేదురా.
ఇగో ప్లేస్ మనమే క్రియేట్ చేసింది. ఇది ఉంది, ఇటు దిగి అటు పోవడమే.
అవునా? రే కష్టం కదరా.
వచ్చిన ఇక్కడే అనుకుంటా, ఇదే అనుకుంటా.
ఎక్కడ ఎంత దూరం వెళ్ళాలి?
ఇక్కడే ఇంతకుముందు ఉండేది నీళ్ళు మరి ఉన్నాయా?
అదిగో గబ్బిలాలు అమ్మ ఉచ్చ పంపిస్తున్నాయి. అవి
ఏంది నాకు భయం భయం అవుతుంది.
ఏంది
ఏముందో నాకేం అర్థం కాదు.
ఏం అర్థం కావట్లేదు. రే జాగ్రత్తరా, వీటితో ఆగిపోదామా వద్దా? ఏం లేదు ఏంది అటుపో.
నీళ్ళు లేవు.
ఆడేంటిది అది? కలర్ గీత కాగితమా?
కాగితమే. ఒరే పో లోపలికి పో ఒకసారి. జాగ్రత్త ఉంది, జాగ్రత్త. ఏం అర్థం కావట్లేదు లైటింగ్.
వాటర్ ఏంటి ఎంతమంది ఉండేది?
ఇక్కడే వాటర్ ఉండేది లేవా? అయ్యో గబ్బిలాలు.
ఇక ఇక్కడ పెద్ద గుహ ఉంది, పట్టట్టుంది.
ఒరే గబ్బిలాలు మీదకి వస్తున్నాయిరా.
లేదే రారే లోపలికి పోతుంది లోపల లేదు, ప్లేస్ లేదు పోవడానికి.
లేవా నీళ్ళు?
ఇంకా లేదు, ఇంత
నీళ్ళే మరి ఇంకా అయితే ఎట్లా మునుగుతారా మునిగే వాళ్ళు?
ఇంకా లోపల ఉంది.
ఇంతకుముందు ఇక్కడ దాకా కాదు నీళ్ళు ఉండేది, ఇక్కడే ఉంటాయి. ఇంకా లేకపోతే అక్కడ ఎక్కడో ఉంటాయి. చాలా దూరం వచ్చాం
ఆగు నేను మధ్యలో పోతా.
మనం ఇప్పటికే చాలా చాలా దూరం వచ్చేసినాం.
చాలా దూరం వచ్చినావు అమ్మా. చల్ ముందు చూసుకొని చిన్నగా ఇంకా రిటర్న్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఓకే నీళ్ళ కాడికి రీచ్ కాలేకపోయినాం.
లోపలికి
ఈ గబ్బిలాలేందిరా ఇట్లా వచ్చావు, దెబ్బ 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 అంటున్నాయి సౌండ్స్. చెమటలు పట్టేసింది నాకైతే.
అవును
నీకు
పడుతుంది జాగ్రత్త అంటే గాలి తక్కువ చాలా లోపలికి వచ్చాము.
చాలా లోపలికి వచ్చిన గాలి. ఇగో మెట్ల, ఇంతకుముందు మెట్ల కాడ కదా నీళ్ళు ఉండేది, ఇక్కడ నీళ్ళు ఉండేది.
మెట్లు దిగకుండా నీకు తొందర అంటే
ఇప్పుడు మెట్లు ఎందుకు తొందర?
లేదే మెట్ల మీద వెళ్ళాలి.
ఇదిగో
నేను ఎక్కడ వచ్చాను.
ఓకే సేఫ్.
మొత్తం పురుగులే కిందంతా కింద ఉన్నాయి. చదువులు పడుతుంది
ఇదిగో గుహ. అరే గుహ చూడరా పక్కన. రే ఎంత లోపలికి ఉంటుంది ఇది? సెల్లు పడితే అవుతా
ఏడ సరే నీకు కానిచ్చేసిందా?
వద్దులే.
ఇవంతా పురుగులేడా?
ఇదిగోండి గుహ,
గబ్బిలా నెత్తి మీదకి వస్తుంది.
ఇది ఒకటి. పక్క పక్కన గుహలు ఉంటాయి, చాలా జాగ్రత్త చూసుకొని పోవాలా.
నువ్వు పురుగులు పురుగులు డిఫరెంట్ ఉన్నాయి, తెలుసు కాదు కానీ తెలియదు.
అదిగో పిల్లలు.
ఇవి పురుగులే. అలాగే
ఫైనల్లీ వచ్చేసిన. అబ్బబ్బబ్బబ్బబ్బా బాబా అమ్మయ్యా.